ఓ అమ్మ, లాస్ట్ ఐదేళ్లు మీరు పేదల జీవితాన్ని తాకట్టు పెట్టి, పణంగా పెట్టి, పెళ్ళాల మంగళసూత్రాలు తాకట్టుగా పెట్టి, మద్యపానం ముసుగులో తీసుకొచ్చి మద్యపానం నిషేధిస్తా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ముప్పై వేల మందికి పైగా లిటరల్లీ లిటరల్లీ ఆయన ప్రభుత్వంలో కల్తీ సారా పోసి చంపేస్తే అది పెద్ద కుంభకోణంలాగా ఎదిగింది. మీరు ఇక ప్రజల ఆశలని చెప్తున్నావు, నువ్వు అసలు మాట్లాడేదానికి అర్థం ఉందా ఎక్కడన్నా? ఎక్కడన్నా మెడికల్ కాలేజీ గురించి పట్టించుకున్నాడా లాస్ట్ ఐదేళ్ళు? లిక్కర్ మీద పెట్టిన శ్రమ మెడికల్ కాలేజీ మీద పెట్టాడా? ఏం మాట్లాడుతావు కూర్చున్నావు ఈరోజు? మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పి ఓ చేతులు ఉదరింపుకుంటా కొట్టి పాతికేళ్లకు పదిహేను వేల కోట్లు డబ్బులు అప్పు తీసుకొచ్చి జనాలందరికీ కల్తీ లిక్కర్ సరఫరా చేసి గవర్నమెంటే ముడుపుల యుద్ధం కోసం ధన దాహం, లంచాలు, కిక్ బ్యాక్లు, ఆస్తులు, డెన్నులు, అంతిమ లబ్ధిదారుడు ఒక వెధవ మొహం ఎవరిదో ఎవరికి తెలియదు ఈ రోజు దాకా. దోచుకుని తింటే ఇదే శ్రమ పేద విద్యార్థులు డాక్టర్లు అవ్వాలనే కల ఆ రోజు ఉంటే పులివెందుల మెడికల్ కాలేజ్కి పర్మిషన్ తెచ్చుకునేవాడు వెళ్ళి. జోక్ అయిపోయిందా నీకు కూర్చుని ఈరోజు? గవర్నమెంటే రన్ చేస్తుంది కాలేజెస్ అంటే వినపట్లేదా? చెవులో సీసం పోసుకున్నావా?